Hello friends, welcome back to our channel. ప్రపంచవ్యాప్తంగా పని ఒత్తిడి బాగా పెరిగిపోయింది. దీంతో కొందరు వీలు చూసుకుని ఫ్రెండ్స్, ఫ్యామిలీతో కలిసి ఎక్కడికైనా విహారయాత్రలకు వెళుతూ ఉంటారు. ఈ ధోరణి ఇటీవల కాలంలో ఎక్కువైంది. అంతా కలిసి ఒకే కారులో వెళుతుంటే ఆ మజాయే వేరుగా ఉంటుంది. ఆటపాటలతో అందరూ కలిసి ప్రయాణిస్తుంటే ఎంజాయ్మెంట్ వేరే లెవెల్. ఇలా ఎక్కువ మంది కలిసి ప్రయాణించడానికి అనువుగా ఫ్యామిలీ ఎంపీవీలు ప్రస్తుతం మార్కెట్లో చాలా వస్తున్నాయి. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఏడాదిలో ఇప్పటివరకు చాలా కొత్త కార్లు రాగా మరికొద్ది రోజుల్లోనే 2024 ముగియనుంది. ఈ కొద్ది సమయంలో తక్కువ ఎంపీవీలు మార్కెట్లోకి వచ్చే అవకాశం ఉంది. అయితే వచ్చే ఏడాది 2025 మరిన్ని ఎంపీవీలు మార్కెట్లోకి సందడి చేయడానికి రాబోతున్నాయి. ఇవి చాలా వరకు 7 లేదా 8 మంది ప్రయాణించడానికి అనువుగా ఉండే విధంగా ఉండనున్నాయి. వచ్చే ఏడాది రాబోయే ఫ్యామిలీ ఎంపీవీలలో MG Motors Mifa 9, Kia Carens ప్రధానంగా చాలా మంది దృష్టిని ఆకర్షించే అవకాశం ఉంది. ఎంజీ మిఫాను 2025 సంవత్సరంలో భారత్ మొబిలిటీ గ్లోబల్ ఎక్స్పో 2025లో మొదటిగా ప్రదర్శించనున్నట్లు గతంలోనే కంపెనీ ప్రకటించింది. ఈ ఈవెంట్ తర్వాత కారు మార్చి 9 నుంచి కొనుగోలు చేయడానికి అందుబాటులో ఉంటుంది. మిఫా 9 ధర 65 లక్షలుగా ఉంది. ఈ ఎంపీవీని 7 సీటర్, 8 సీటర్ ఆప్షన్స్లో లభిస్తోంది. ఇది 2.0 litre petrol, diesel, mild hybrid ఇంజన్తో అందుబాటులో ఉంటుంది. పూర్తి ఎలక్ట్రిక్ ఆప్షన్స్లో కూడా లభించే అవకాశం ఉంది. సింగిల్ ఛార్జింగ్తో ఇది 430 కిలోమీటర్ల వరకు ప్రయాణిస్తుందని సమాచారం. ఫ్యామిలీకి బెస్ట్ ఆప్షన్గా ఉంటూనే దీనిలో డజన్ల కొద్దీ అధునాతన ఫీచర్లు ఉన్నాయి. LED headlight, side profile windows, door sills చుట్టూ క్రోమ్ యాక్సెంట్లు, డ్యూయల్ సన్రూఫ్లు, మసాజ్, హీటింగ్ ఫంక్షన్స్తో కూడిన పవర్ సీట్లు, రియర్ సైడ్ రిక్లైనింగ్ సీట్లు, రియర్ ఎంటర్టైన్మెంట్ స్క్రీన్లు వంటి ఫీచర్లు ఈ కారులో ఉన్నాయి. మిఫా 9 ప్రధానంగా మార్కెట్లో కియా కార్నివాల్, టయోటా వెల్ఫైర్ వాటికి గట్టి పోటీ ఇచ్చే ఛాన్స్ ఉంది. మరోవైపు కియా ఇండియా తన కొత్త SUV పేరును రివీల్ చేసింది. కియా సైరోస్ అని పిలిచే ఈ SUV భారత మార్కెట్లో ఇప్పటికే ఉన్న best selling Kia Seltos, Kia Sonet మధ్య ప్లేస్ చేసి ఉంటుందని తెలుస్తోంది. 2.0 వ్యూహం కింద కంపెనీ డిజైన్ 2.0 ఫిలాసఫీని కలిగి ఉండి భారతదేశంలో తయారైన తొలి SUV ఈ కియా సైరోస్. డిజైన్ స్కెచ్ల ప్రకారం కియా సైరోస్ రూఫ్ రైల్స్ కలిగి ఉంటుంది. అయినప్పటికీ అవి ఆచరణాత్మక ప్రయోజనం కోసం ఉపయోగపడతాయా లేదా పూర్తిగా సౌందర్యాత్మకంగా ఉంటాయా అనేది అస్పష్టంగా ఉంది. అంతేకాక కియా సైరోస్ విశాలమైన ఓపెన్ క్యాబిన్ కోసం గణనీయమైన పెద్ద విండోలను పొందుతోంది. అదనంగా ఈ వాహనం 4 స్పోక్ అలాయ్ వీల్స్ను కలిగి ఉంటుంది. కియా సోనెట్కు మరింత ప్రీమియం మోడల్గా ఈ కియా సోరెస్ను అందించబోతున్నారు. అయితే అది కియా సెల్టోస్ కింద ప్లేస్ చేసి ఉంటుంది కాబట్టి కియా సైరోస్ మిశ్రమ ఫీచర్లను పొందుతోందని ఆశించవచ్చు. స్పై షాట్లు ఇప్పటికే సైరోస్ కోసం ఆల్రౌండ్ ఎల్ఈడి లైటింగ్ను ధృవీకరించినప్పటికీ ఇంటీరియర్లో కొన్ని ప్రీమియం ఎలిమెంట్స్ కూడా ఉంటాయని భావిస్తున్నారు. ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.